నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇస్తామని పట్టాలిచ్చి పదహారు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు స్థలాలు ఇవ్వలేదని ప్రభుత్వం స్పందించి పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వకపోతే సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున వారికి స్థలాలను కేటాయిస్తామని ఆ పార్టీ tirupati నగర కార్యదర్శి సి వెంకటరత్నం స్పష్టం చేశారు. tirupati నగరంలో బుధవారం నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాలకులు ఓట్ల కోసం నిరుపేదలను ఇంటి స్థలాల పేరుతో మోసం చేస్తున్నారని మండిపడ్డారు. పేరుకు పట్టాలివ్వడం, భూములు మాత్రం ఇవ్వకుండా దగా చేయడం రాజకీయ పార్టీలకు అలవాటుగా మారిందని అన్నారు. రాజీవ్ నగర్ పంచాయతీలోని పన్నెండు వందల ఎనభై ఆరు మందికి రేణిగుంట మండలం తండ్లం గ్రామం సర్వే నెంబర్ మూడు వందల అరవై నుంచి మూడు వందల ఎనభై తొమ్మిది వరకు ఒక్కొక్కరికి ఒకటి పాయింట్ ఐదు సెంట్ల భూమిని కేటాయించారని తెలిపారు. అయితే ఈ సర్వే నెంబర్లో లేఅవుట్లు వేసిన పేదలకు స్థలాలు మాత్రం కేటాయించకపోవడం దుర్మార్గమని ఆయన మండిపడ్డారు. నిరుపేదల సొంత ఇంటి లేక అద్దె ఇంట్లో ఉంటూ అద్దెలు చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. జిల్లా కలెక్టర్ దీనిపై సానుకూలంగా స్పందించి అర్హులైన నిరుపేదలకు ఇప్పటికైనా ఇంటి స్థలాలు ఇవ్వాలని, లేకుంటే లబ్ధిదారులను వెంటబెట్టుకుని తామే వెళ్లి స్థలాలను కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఐఎఫ్టియు నాయకులు రుద్రగోపి మాట్లాడుతూ రెండు వేల ఎనిమిదిలో అప్పటి మంత్రి ధర్మాన ప్రసాదరావు మహతయ్య ఆడిటోరియంలో పేదలకు ఇందిరమ్మ గృహాల పేరిట పట్టాలు ఇచ్చారని అన్నారు. రెండు వేల తొమ్మిదిలో ఇంటి స్థలాల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగిందని తెలిపారు. దీంతో అప్పటి కలెక్టర్, ఆర్డీఓ త్వరలోనే లబ్ధిదారులకు స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. అయితే ఆ హామీ ఇప్పటికీ అమలు కాలేదని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పట్టాదారులందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని, లేకుంటే ఆ స్థలాలను పేదలకు తమ పార్టీ ఆధ్వర్యంలో కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు రత్నమ్మ, రాణి, గౌరీ, రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇండ్ల స్థలాలు పట్టాలు ఇచ్చారు. తండ్లం గ్రామంలో సర్వే నెంబరు మూడు వందల అరవై, మూడు వందల అరవై మూడు, మూడు వందల అరవై నాలుగు, మూడు వందల అరవై తొమ్మిది, మూడు వందల డెబ్బై, మూడు వందల డెబ్బై రెండు, మూడు వందల డెబ్బై మూడు, మూడు వందల డెబ్బై నాలుగు, మూడు వందల డెబ్బై ఐదు, మూడు వందల డెబ్బై ఆరు, డెబ్బై ఎనిమిది, మూడు వందల డెబ్బై తొమ్మిది ఇలా ఒక్కొక్కరికి ఒకటిన్నర సెంటు లెక్కన పన్నెండు వందల మందికి తండ్లం గ్రామం దగ్గర ప్లాట్లు ఇచ్చి లేఅవుట్ కూడా వేశారు. రాళ్ళు కూడా నాటింది. రెండు వేల ఎనిమిది ఎక్కడ, రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ, ఐదు సంవత్సరాల పాటు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా వాళ్ళ గురించి పట్టించుకోలేదు. లబ్ధిదారులంతా కూడా పేదవాళ్ళు, ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు. ఈరోజు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ అన్నా చంద్రబాబు నాయుడు అన్నా దీన్ని పట్టించుకొని ఆయన చెప్తున్నాడు, tirupati రోడ్లో కూడా వేలాది ఎకరాలు అన్యాక్రాంతమైనాయని. ఈ భూమి అన్యాక్రాంతం అయిందా, ప్రభుత్వం చేతిలో ఉందా, పేదల చేతిలో మాత్రం లేదు. వెంటనే తనలో లెక్క దాఖలాలో ఉన్నటువంటి ఈ భూములంతా కూడా ఎవరికైతే పట్టాలు ఇచ్చారో వాళ్ళకు భూమిని దఖలుపరచాలని చెప్పి ప్రభుత్వాన్ని, రెవెన్యూ అధికారులు కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. పన్నెండు వందల ప పట్టాలు ఒక tirupati నగరానికి సంబంధించినటువంటి వాళ్ళకు తన్నం గ్రామంలో ఇస్తే ఇప్పటికే జనానికి అందజేయకపోతే ఈ ప్రభుత్వాలను అధికారులను ఏమనాలా?
గతంలో మా పార్టీ ఆధ్వర్యంలో అక్కడున్న పేదలందరికీ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలనేసి అనేక పోరాటాలు చేసిన సందర్భంగా అప్పుడున్న C M Rajasekhara Reddy, revenue minister Dharmana Prasadarao గారి చేతుల మీదుగా మహతి ఆడిటోరియంలో మా పార్టీ నాయకత్వం ద్వారా పన్నెండు వందల ఎనభై ఆరు మందికి పట్టాలు అప్పుడు ఇష్యూ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి పట్టాలు లేని వాళ్ళు ఏడు వందల ముప్పై ఆరు మంది ఉన్నారు. తన్లం గ్రామంలో, రేణిగుంట మండలం తన్లం గ్రామంలో అక్కడ పేదలందరికీ పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలు ప్రతి పేదవాళ్ళకి ఇచ్చారు. అయితే ఈ పట్టాలు ఇచ్చారు, మాకు స్థలాలు చూపించలేదనేసి మా పార్టీ ఆధ్వర్యంలో రేణిగుంట ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తే, సార్ రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, మీరు మీ స్థలాల్లో ప్రవేశించండి అనేప్పుడు ఎంఆర్ఓ ఉన్న వెంకటరమణ గారు ఇప్పుడు రీసెంట్గా రామచంద్రాపురానికి వచ్చాడు. ఆయన ఆ ఎంఆర్ఓ సలహా మేరకు మేము అక్కడ గుడిసెలు వేసుకుంటే మీరు ఇక్కడి నుంచి ఖాళీ చేయండి, మీ లేఅవుట్లు వేసి మీకు ప్లాట్లు కేటాయించి ఎవరెవరికి ఒకటిన్నర సెంటు ఒకటిన్నర సెంటు అని రోడ్డు పార్క్ అని కేటాయించి మీ స్థలాలు మీకు అప్పచెప్తామని చెప్పారు. అయితే నేటికి అప్పచెప్పలేదు. లేఅవుట్ అయితే వేశారు, పార్క్ స్థలాన్ని కేటాయించారు, రోడ్లు వేశారు, అన్నీ చేశారు. అయితే ఈ గతంలో వైసీపీ అధికారంలో ఉంది, అక్కడున్న కొంతమంది వైసీపీ నాయకుల ఆదా ప్రోద్బలంతో ఆ స్థలాల్లోకి పేదలను ప్రవేశించ కన్నా అడ్డుకున్నారు. అందుచేత మా పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ నగర్లో ఉన్న పేదలందరినీ కూడా సమాయత్తం చేసి పేదలకి ఆ స్థలాలు అప్పచెప్పే వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తాం.